మాటల్లో ఉన్న శక్తి కన్నా మౌనంలో ఉండే శక్తి చాలా గొప్పది జీవితంలో కొన్నిసార్లు మౌనంగా ఉండడమే మంచిది ఎందుకంటే ఆ మౌనంలో ఎన్నో మాటలు దాగి ఉంటాయి గొడవలు జరుగుతుంటాయి మనసు బాధపడుతూ ఉంటుంది ప్రతి మాటకు బదులు ఇస్తాము కానీ అవి పెదవు దాటి బయటకు రావు మాటలు చేతలు భరిస్తూ కూడా సైలెంట్గా ఉండడం అంత సులభమే కాదు కానీ మీరు ఉన్నారంటే ఖచ్చితంగా మీరు మెట్టు ఎక్కేసినంతే చిరునము మౌనం ఈ రెండు గొప్ప ఆయుధాలు చిన్న చిరునము ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపిస్తే మౌనం ఎన్నో సమస్యలను మన దగ్గరికి రాకుండా అడ్డుకుంటుంది ఒక వ్యక్తి మౌనంగా ఉన్నాడంటే అతడు చేత వాడని చావలేదని భావించకండి కొన్నిసార్లు వాదించి బాధపడే కన్నా మౌనంగా ఉండడమే మంచిది అయితే ఏ సమయంలో మాట్లాడాలో ఏ సమయంలో మౌనంగా ఉండాలో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది నీతో అవసరం లేకుండా ఎవరు నేను ఇష్టపడరు ఎందుకంటే స్వార్థం మనిషికి హక్కు కాబట్టి ఒక విషయం గురించి తెలియకపోతే మాట్లాడకుండా ఉండడం మౌనం ఒకవేళ ఆ విషయం గురించి తెలిసిన అనవసర సందర్భాల్లో మాట్లాడకుండా ఉండడమే జ్ఞానం తెలిసి తెలియక అనవసరంగా వాడ వాగడం మూర్ఖత్వం బదులు దొరకని ఎన్నో ప్రశ్నలకు సైతం మౌనం బదులు ఇవ్వగలదు గొప్ప గొప్ప ఆలోచనలు మౌనంగా ఉన్నప్పుడే రూపు రూపుదాల్చుకుంటాయి గొప్పతనం అంటే ఏదో సాధించడం సంపాదించడం మాత్రమే కాదు మన మాటల వల్ల లేదా మన చేతల వల్ల ఎవరిని బాధ పెట్టకుండా ఉండకుండా చూసుకోవాలి జీవితం అంటే నువ్వు ఏమిటని ఊహించుకోవడం కాదు నిన్ను నువ్వు రూపుదిద్దుకోవడం పోగొట్టుకున్న దాని గురించి ఏడవడం కన్నా కావలసిన దాని గురించి ప్రయత్నించడం మిన్న అర్ధరహితమైన మాటల కన్నా అర్థవంతమైన నిశ్శబ్దం చాలా గొప్పది ఎక్కువగా నమ్మటం ఎక్కువగా ప్రేమించడం ఎక్కువగా ఆశించడం వలన వచ్చే బాధ కూడా ఎక్కువగానే ఉంటుంది నువ్వు నిన్నటి కంటే ఈరోజు మరింత మెరుగైన పనితీరును ప్రయత్నించు రేపు నీ భవిష్యత్తు బాగుంటుంది నీకు జరిగిన చెడు గురించి ఎప్పుడు చింతించకు ఎందుకంటే జరిగిన మంచి మనకు ఆనందాన్ని ఇస్తే జరిగిన చెడు అనుభవాన్ని నేర్పిస్తుంది నిరాశవాది తనకు వచ్చిన అవకాశంలో కష్టాన్ని చూస్తే ఆశావాది తనకు వచ్చిన కష్టంలోనూ అవకాశం కోసం వెతుకుతాడు కాలం నువ్వు కలిసే వ్యక్తులను నిర్ణయిస్తే హృదయం మీరు కోరే వ్యక్తులను నిర్ణయిస్తుంది మీ ప్రవర్తన మీతో ఉండేవారిని నిర్ణయిస్తుంది ఇతరులతో నిన్ను నువ్వు పోల్చుకోవడం ఆపినప్పుడు నీ జీవితం ఆనందంగా సాగుతుంది వెలుగులో ఉండడానికి ప్రయత్నించు చీకటి అనేది నీడలా నీ వెనక్కి వెళ్ళిపోతుంది మనసులో మన మీద ద్వేషం లేనివారు మన ముందైనా వెనుకైనా ఒకేలా మాట్లాడతారు మన మీద ద్వేషంతో ఉన్నవారు మన ముందు మంచిగా మన వెనుక చెడుగా మాట్లాడతారు జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురవుతాయి మీరు పైకి రావాలి అని కోరుకునే వారి కంటే మీరు కింద పడితే చూడాలని కోరుకునే వారే ఎక్కువ ఉంటారు పైకి మంచి మాటలు చెప్పిన మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు ఎందరో ఎవరు ఎప్పుడు ఎలా మారుతారు చెప్పలేరు సమయం కంటే ఎక్కువగా మారే మనుషుల మధ్య ఉన్నాము అందుకే ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి అందరూ మన వాళ్ళే అనుకోవడం మనం చేసే అతిపెద్ద తపము గాయపడ్డ గతం ఒకటి ప్రతి గుండె వెనకాల ఉంటుంది కాకకతే కొందరు వర్షించే మేఘం లాంటి కళ్ళలు ప్రదర్శిస్తే మరికొందరు చిరునవ్వులతో దాచుకుంటారు ఏదైనా గొడవ జరుగుతున్నప్పుడు కొన్ని సందర్భాల్లో మనం చాలా కోపంగా ఉంటాము లేదా ఎక్కువగా బాధపడుతూ ఉంటాం ఆ సమయంలో ముందు వెనుక ఆలోచించకుండా ఎదుటి వారిని ఓ మాట అనేస్తాము నిజానికి మాట అనాలనే ఉద్దేశం లేకపోయిన పరిస్థితులు మిమ్మల్ని అలా అనేలా చేస్తాయి కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లోనైనా మీరు కంట్రోల్లో ఉండడం చాలా ముఖ్యం అలా మాట అనాల్సిన సందర్భం వచ్చినప్పుడు మీరు మౌనంగా ఉండడమే చాలా మంచిది వారు ఏదో అన్నారని మీరు కూడా అని అదే తప్పు చేయడం సరికాదు ఆ సమయంలో మనం ఆలోచించాల్సింది వారిని బాధ పెడితే నా బాధ తగ్గుతుందా అని ప్రశ్నించుకోవాలి ఎదుటివారు మనల్ని వారి మాటలతోనూ చేతలతోనూ బాధ పెడుతూ ఉండొచ్చు కానీ వారికి మనం కూడా అదే బాధ ఇవ్వడం వల్ల మీ బాధ కొంచెమైనా తగ్గదు అలా బాధ పెట్టడం వల్ల తాత్కాలిక ఆనందం పొందొచ్చేమో కానీ ఆ ఒక్క మాట అనకుండా ఆ పని చేయకుండా ఉండి ఉంటే బాగుండేదని జీవితాంతం మీరు ఫీల్ అవ్వాల్సి వస్తుంది ఆ సమయంలో మీరు మీ భావాలను కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టమవుతుంది వారికి బదులు చెప్పి లేదా వారిని ఒక మాట అంటే మన బాధ కాస్త తగ్గుతుంది అనిపిస్తుంది కానీ అది ఏమాత్రం వాస్తవం కాదు కానీ మీరు ప్రశాంతంగా సైలెంట్గా ఉంటే పరిస్థితులు చక్కదిద్దుకునే అవకాశం ఉంటుంది బంధాన్ని వదులుకోవడానికి కావాలని కోరుకోవడానికి క్షణకాలం పట్టదు కానీ వద్దనుకున్న బంధాన్ని మర్చిపోవడానికి కావాలనుకున్న బంధాన్ని నిలుపుకోవడానికి జీవిత కాలం సరిపోదు